హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to VJ Kitchen. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంక ఈరోజు వచ్చేసండి, ఈరోజు సండే అనమాట. సండే అంటే అందరి ఇళ్ళల్లో స్పెషలే కదా, ఇంకా మా ఇంట్లో కూడా అంతే. సో దానికోసం అయితే ముందుగా నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు సండే, మాకైతే ఈరోజు ఫిష్ వస్తుంది. ముందే చెప్పుకుంటాం కదా ఈరోజు ఫిష్ మటన్ అనేసి. సో అట్లయితే మాకైతే ఈరోజు ఫిష్ వస్తుంది. దానికోసం నేనైతే ఇక్కడ ఆనియన్స్ ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే నాకు టిఫిన్ సెక్షన్ మొత్తం టిఫిన్ అయిపోయిందండి. ఇంకా అన్నీ నీట్గా సర్దేసుకొని ఇంకా సరే అనేసి కర్రీలోకి ఏం కావాలో, అందులో ఫిష్ అనేసరికి కొంచెం నాకైతే వంట కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆ చింతపండు పులుసు ఇవన్నీ చేయాలి కాబట్టి. అదే చికెన్ మటన్ అనుకోండి ఏముండదు, అంతా ఈజీగా చేసేసుకుంటాం. దీనికి మాత్రం ఇంకా దాని ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం ముందుగా అయితే ఇంకా అది వచ్చిన తర్వాత ఎందుకులే అని ముందుగానే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ రెడీ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుంటే మనం కర్రీ వచ్చిన తర్వాత ఈజీగా చేయొచ్చు. ఇంకా నాకు తెలిసి దాదాపు మనం అందరం అంతే కదా, తొందరగా వంట అవ్వాలనుకుంటాం. అందుకోసమే ముందుగా అయితే ఇంకా కొంచెం వంట ఎక్కువ పడుతుంది అన్న వాటికి మాత్రం ముందు టైం ఉంటే మాత్రం ఇలాంటి ప్రిపరేషన్ అయితే చేసేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే నేను ఉల్లిపాయలన్నీ పొట్టు తీసేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి అల్లం పేస్ట్ అయితే మొన్నే వేసాను కదండి. మొన్న అయితే ఒక పావు కేజీ అల్లం పేస్ట్ వేసేసాను. ఆ వీడియో కూడా మీకు చూపించాను. దానిలోకి అల్లం అండి నిల్వ ఉండాలంటే మీరు పసుపు ఉప్పు యాడ్ చేసుకోండి మిక్సీ వేసేటప్పుడు. అందులో యాడ్ చేసుకున్నారంటే ఇంకా అది మీకు నెల కాదండి, 3 నెలలైనా పాడవదనమాట. కాకపోతే మన ఇంట్లోకే కాబట్టి ఎక్కువ వేసుకోము, ఒక పావు కేజీ అయితే సరిపోతుంది. ఇంకా ఇదైతే నా కొత్తిమీర బాక్స్ అండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కూడా ఇందులో ఇలా ప్లాస్టిక్ దానిలో పెట్టేసుకుంటాను. పెట్టి ఇలా పేపర్ వేస్తాను అనమాట. పేపర్ వేస్తే ఈ ఆకుకూర అనేది తొందరగా అస్సలు పాడవ్వదు. ఇట్లా మూత పెట్టిన తర్వాత మూతకి చెమ్మ పడుతుంది కదా, అదంతా కూడా పేపర్కి వచ్చేసి చక్కగా కొత్తిమీర అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇవి చూసారు కదా, దాదాపు ఈ బాక్స్ నాది 20 డేస్ అండి. 20 డేస్ అయినా సరే కొత్తిమీర ఇలా ఉందన్నమాట. ఇంకా ఇలా నాన్ వెజ్ ఇంక ఇప్పుడు కొంచెం మనకి ఎక్కువే అవసరం కాబట్టి ఇందులోకి తీసుకుంటాను. అయితే ఇందులో రెండు రకాలు ఉన్నాయిలేండి. ఫస్ట్ తెచ్చింది, తర్వాత రెండు ఉన్నాయి. అదేదో చూసేసి ఫస్ట్ తెచ్చింది ఇప్పుడు వాడేస్తాను, తర్వాతది మళ్ళీ తర్వాత వాడతాను. ఎందుకంటే అది ఫస్ట్ది అయితే తొందరగా ఇంకా మళ్ళీ పాడవ్వకుండా ఉంటుంది కదా. కానీ చూసారు కదా, 20 డేస్ అయినా కూడా నాకు కొత్తిమీర ఎలా ఉందో. ఇలా అండి పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మీ కొత్తిమీర అస్సలు పాడవ్వదు. లేకపోతే ఆ ప్లేట్కున్న వాటర్ అంతా పడిపోయి చీకిపోతుంది అనమాట. ఇంకా ఇలా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ కూడా నేను ఒక బాక్స్లోనే పెట్టేస్తాను. ఇంక ఈ కరివేపాకు కూడా 20 డేస్ అయింది. కొంచెం కొంచెం వాడుకుంటూ వచ్చేస్తున్నాను రోజు కూరల్లోకి. లాస్ట్కి అయితే ఇంక ఇది ఉందన్నమాట.
ఇంక ఇదండి సంగతి. ఇలా పెట్టుకోండి మీరు కూడా చక్కగా మీదైతే కొత్తిమీర కరివేపాకు పాడవకుండా. కాకపోతే ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టు, స్టీల్ బాక్స్‌లో కూడా ఉంటది కానీ మనకి ఇంత బాక్స్ అయితే దొరకదు కదా! కొత్తిమీర అంటే పెద్దగా ఉంటది. సో ఇలాంటి బాక్స్ అయితే మనకి ఫ్రీగా ఉంటదన్నమాట తీసుకోవడానికి. కానీ పేపర్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా నేను క్లీన్ చేసేసుకుంటాను. ఈ కొత్తిమీరకి మట్టి బాగుందండి, అందుకోసమే దీన్ని మాత్రం 1కి 2 సార్లు కడగాల్సిందే. ముందైతే కాడలు కట్ చేసేస్తాను, దాంతోపాటు మట్టి అక్కడే సగం వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత దీన్ని మాత్రం శుభ్రంగా కడిగేసుకుంటాను. కొత్తిమీర కూడా భయమేనండి, మనం ఎంత చేసినా సరే వంట జాగ్రత్తగా ఇదంతా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి, లేకపోతే ఇసుక ఏమాత్రం వచ్చినా కూడా బాగోదు. ఇంకా ఇప్పుడు కొంచెం ఏమన్నా చీకిన ఆకు ఉంటే మాత్రం తీసేస్తున్నాను. అట్లా ఏం లేదులేండి, అంతా బాగుంది. ఇంకా నేను ఇలా అయితే ముందైతే చేపలు అన్నారు కాబట్టి ఇంకా దాని ప్రాసెస్ చింతపండు ఇవన్నీ ఎక్కువే ఉంటాయని ఇలా ముందుగా అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో అయితే 2 చేయాలండి, చేపల పులుసు ఫ్రై 2 చేసేయాలి. మా పిల్లలైతే పులుసు అంటే భయపడతారు. సో భయపడతారంటే ఇష్టపడరనమాట. అందుకోసం వాళ్ళ కోసం తప్పకుండా అయితే చేస్తాను. కానీ పులుసు కూడా తింటారు. ఒకసారి ఇది తింటారు, మళ్ళీ నైట్లో పులుసు తింటారు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఫ్రై తినేసిన తర్వాత పులుసు అయితే అలా పెట్టేస్తాము. ఎందుకంటే సాయంత్రానికి చక్కగా మగ్గుతుంది అనమాట, అది ఇంకా బాగా టేస్ట్ వస్తుంది పులుపు పట్టి. సో అదైతే సాయంత్రం తీస్తాము. ఇదండి ఇంకా ఈరోజు అయితే ఈ ప్రాసెస్. కానీ ఇప్పుడేముందిలేండి, ఇప్పుడు కొంచెం ఇవి చేసేసుకుంటే నా పని అయిపోతుంది. కానీ ఇంకా ఆ తర్వాత మాత్రం చేయడం కొంచెం, ఇంకా ఫిష్ వచ్చినా సరే ఫిష్ క్లీనింగ్ ఎక్కువే ఉంటుందండి. ఆ పొట్ట దగ్గర బ్లాక్గా ఉంటుంది కదా పొర, అవన్నీ తీసుకొని చేసుకునేసరికి నాకైతే కొంచెం పని ఎక్కువే ఉంటుంది. అందుకోసమే ముందైతే ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాదాపు మనం అందరం అంతే కదా లేడీసు, కొంచెం టైం దొరికిందంటే వంట ఫాస్ట్గా అయిపోవాలని ముందు ఏముందో ఆ పని మాత్రం చేసుకొని పక్కన పెట్టేస్తామన్నమాట. సో నేను కూడా ఇక్కడ అలాగే చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి, ఇవైతే ఇంకా ముక్కలు ఏం చేయనులేండి, మిక్సీ వేసేస్తాను. మిక్సీ వేస్తే నాకు గ్రేవీలా కూడా బాగొస్తుంది. ఇంకా నాకు ఇందులో కావాల్సిన కొబ్బరి ఇవన్నీ రెడీగానే ఉన్నాయన్నమాట. నేను ఎక్కువగా అయితే కొబ్బరి వేస్తాను, ఎండు కొబ్బరి వేస్తానండి కర్రీలోకి. ఒక కేజీ చికెన్ అనుకోండి, ఒక 3 స్పూన్స్ ఎండు కొబ్బరి వేస్తాను. ఇంకా అప్పుడు కర్రీ చాలా బాగుంటుందండి, కలర్ బాగుంటుంది చూడడానికి, దాంతోపాటు టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఆ ఎండు కొబ్బరిలో ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి కలర్ కూడా రెడ్గా చక్కగా బాగా కనిపిస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఊరికే నూనె లేకుండా చేసుకున్నా కూడా, ఒకవేళ మీరు తక్కువ ఆయిల్ వేసుకున్నా ఎండు కొబ్బరి వేసుకోండి, అప్పుడు కనుక మీ కర్రీలో ఆయిల్ లేదన్న ఫీలింగ్ రాదు, టేస్ట్ కూడా ఏ మాత్రం మారదు, సూపర్గా ఉంటుంది. దాంతోపాటు నేనైతే గసాలు వేస్తాను.
గసాలు వేస్తే కూడా నాకు గ్రేవీ లాగా వస్తుంది అనమాట. 1 స్పూనే వేస్తాను, ఎక్కువ వేయనండి గసాలు. దాని కాస్ట్ ఎక్కువ, దాంతోపాటు ఒక 50 గ్రామ్ తెచ్చుకుంటాము. దాన్ని ఏం చేస్తామంటే చిన్నగా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. చిన్న జార్లో మిక్సీ మెత్తగా పట్టేసుకొని ఇంకా దాన్ని బాక్స్కి ఎత్తేసి చక్కగా 1 స్పూన్ వరకే వేస్తాను. కేజీ అయినా సరే గసాల పౌడర్ మాత్రం 1 స్పూన్ వేస్తాను. ఇంకా అదండి నా కర్రీ అయితే. ఇంక ఇక్కడైతే అంతా రెడీ అయిపోయింది. ఇంకా వీటిని పక్కన పెట్టేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.